ఏం పేరు?
ఈ ఎండల పడి ఇంత తిప్పలు పడుతున్నాం.
సగం మంది కాదు.
అరే ఇంకేడ పోతారు?
నిదానం అయితే
ఆడ చారణ వంతు చేసిండు, బారణ వంతు అయ్యలేదు.
ఎన్ని ఇప్పుడు బయటకు ఎన్ని పోయినాయి, మార్కెట్ ఎన్ని పోయినాయి? బయట బయట బయట
బయటకే
బయటకే పోతున్నావు.
బయటకే గవర్నమెంట్ పోతలేవు.
నువ్వు బయటకు అమ్మినావా?
ఎందుకంటే వస్తలేరు కదా సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నీ పేరేంది? శాంతమ్మ. ఆరు ఎకరాలు ఆర్ఎన్ఆర్ సన్నం వడ్లు పండించినావు. పండించి బయటకు ఎందుకు అమ్మినావు మరి?
మరి వీళ్ళు రానప్పుడు ఏం చేస్తాం?
ఎన్ని రోజులు ఎన్ని రోజులు చూసినావు? వారం చూసి చూసి వీళ్ళు కొనకపోతే బయట అమ్మినావు. ఏం ధరకు అమ్మినావు?
ఏం ధరక ఇంకా రెండు వందలు, రెండు వేల మూడు వందలు, నాలుగు వందలు అంటే వేసుకున్నాం.
మీకు ఇరవై ఎనిమిది వందలు రావాలి కదా, నేను బోనస్ ఇస్తాను కదా ఐదు వందలు.
బోనస్ లేదు, ఏం లేదు.
వస్తలేరు కదా సార్.
బోనస్ రావు, ఏం రావు. చెప్పుకోమే ఉంది కానీ
చెప్పుకో ఉంది కానీ వేసుకునే ఏం లేదు సార్. చేసేదే వాళ్ళు
ఒక మంది రావాలంటే ఈ సుంకులు ఐదు వందలు అడుగుతున్నారు కూలు.
కూలీలకు ఐదు వందలు సార్. ఎంత మందికి
అప్పుడు మాకు కేసీఆర్ ఉన్నప్పుడు పదిహేడు పదహారు
ఏం అడగలేరు, ఏం చేయలేరు. మీరే ఏం చెప్తారో అదే రాసుకొని పోతారు.
వాళ్ళు అంత పెద్ద వాళ్ళకు కడుపు నిండా అన్నం ఉంటుంది.
అదే పబ్లిక్ అడగాలి కదా.
మేము ఇక్కడ ఇంత కష్టం చేసి కూలీలకు
ఆయన వచ్చి రూపాయలు ఆయన వచ్చి హబ్బు చేస్తా, పార్టీ చేస్తా, టూరిజం చేస్తా అని.
అంతే కదా సార్.
అలా తుగాలకు నీళ్ళు లేవు. మేము ఉల్లి కూడా వచ్చింది, మొత్తం పంట నష్టమైంది. మరి దానికి బాధ్యత ఎవరు?
మాట్లాడతామమ్మా, మీ గురించి కొట్లాడతాం. రైతు బంధు రాదు. రైతు బంధు.
కూడా రాలే సార్. బ్యాంకు పోతున్నాం.
నీ పేరేంది?
కృష్ణ యాదవ్.
రుణమాఫీ కాలేదా? కృష్ణ యాదవ్. ఎప్పుడు తెచ్చినావు వడ్లు?
అప్పుడు అవి ఇవి ఇప్పుడు విత్తనాలు అంటావా లేకపోతే ఈ తెచ్చి వారం ఈ ఇరవై రోజులకు వస్తుంది. ఇవాళకి ఎవరు రాలే, వీడికి చేస్తలేరు, ఎత్తుకపోతలేరు.
ఎవరు రాలే,
సన్నం వడ్లు ఇవి, సన్న రకాలు. బోనస్ అన్నారు, కొంటలేరు.
కొంటలేరు.
ఏమంటుండ్రు అడిగితే?
ఏమంటే ఏదైనా మేతలు చూస్తారు, రాలేదు మేతలు, ఇంకా గెలుకాలి కూడా పోతారు.
ఎంత ఎంత అడుగుతుర్రు?
పద్నాలుగు పదమూడు అడుగుతారు.
అంత అడిగితే మేము ఎట్లా సార్? మేము ఎట్లా నష్టపోతలేమా సార్?
ఆ మిషన్ తెప్పి, ఆ మిషన్ తెప్పి, మిషన్ చూసే మిషన్ తెప్పి.
అట్లా రాకుండా సారు, నిధి
అప్పుడు ఎప్పటికప్పుడు ఎత్తుకపోతుంది సారు, ఊరికే ఎత్తుకపోతుంది. అప్పుడు
కడుపు కూడా నిండకుండా చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఏమి పూరి ఇంత డీలే అంటే ఎట్లా బతకాలి మేము రైతులు?
మాకు ఏమి కడుపు కొడుతున్నారు సారు, మాకు అసలు కడుపు కొడుతున్నారు.
ఆగు యాదవ్ యాదవ్ జర వెనకకుండు కృష్ణయ్య
ఎట్లా మా కడుపు కొడుతున్నారు, ఎట్లా వేయాలి సార్ మేము? మేము ఎట్లా బతకాలి? ఆ నీళ్లు పోతే డ్యామ్ తెగిపోతే అది తెగిపోతే మేము మోటార్లు పోయి అవి పోయి కష్టపడి మేము చేసుకొని ఇంత కష్టపడి దుమ్ము వంగ మేము చేసుకుంటే కూడా మా కడుపు కొడుతున్నారు సార్.
నువ్వు ఎన్ని రోజులైంది వడ్లు తెచ్చి?
ఎందుకు నేను తెచ్చి పది రోజులు ఇంకేమని అంటున్నాడంటే ఇంక
ఏమంటుండు కొనమంటే?
ఇంకా గెలకండి, ఇంకా గెలకండి.
మేత ఇంకా గెలకాలి, ఇంకా గెలకాలంటే చూస్తారా గెలకాలి.
ఇప్పుడు ఊరి మీద వడ్లు బయట అమ్ముకుంటుండ్రు ఎవరన్నా?
మన పోతే గెలకాలి, ఏం చేయాలి? ఇప్పుడు కరోనా అప్పుడు మళ్ళీ ఏం చేయాలి మేము?
ఎంత అమ్ముతుండ్రు బయట?
బయటకి ఎంత కంటే ఇంకా రెండు వేలు
రెండు వేలు ఒక అమ్మిన సార్.
రెండు వేల ఒక వంద
రెండు వేలు ఒక వంద ఒకటి యాభై.
నెల నెల పోసుకున్నాం మేము, నెల పోసుకొని రెండు వేలు ఒక వంద అమ్మిన ఆరున్నర.
అవి పోయినప్పుడు మళ్ళీ ఏం చేస్తాం సారు?
రెండు వేలకు రెండు వేల వందకు.
ఆ,
నువ్వేం నీ పేరేంది?
నాకు నెల
లక్ష్మా లక్ష్మా
లక్ష్మయ్య. నువ్వు అమ్మినావా?
అమ్మిన
అమ్మినాయి.
ఎంత అమ్మినావు?
రెండు వేలు ఒక వంద
రెండు వేల వందకు
నెల పెట్టుకున్నాం.
నెల పెట్టుకున్నాం
ఈ సన్న రైతుల మాత్రం ఇంకా
రెండు వేల వందకు
పడాల కిరాయి పడుతుంది అప్పుడు నీళ్ళు పని చేసుకుంటే
పడాలి, కిరాయిలు పడతాయి.
పడాలి వాళ్ళు ఇయ్యరా?
ఇయ్యరు.
ఇయ్యరు ఇయ్యరు ఇయ్యరు.
రోజు ముప్పై రూపాయలు పడే కిరాయి,
ఎంత కోటి కిరాయి?
మేమే తెచ్చుకున్నాలి.
రోజు ముప్పై రూపాయలు.
రోజు ముప్పై రూపాయలు కిరాయి.
ఆ రోజు
ఆ ఒక్క పడానికి
ఎన్ని పడాలు తీసుకోవాలి ఒక్కొక్కరు?
మేము ఒక్కరొకరు ఆరు
వడ్లను బట్టి తీసుకుంటాం.
వడ్లను బట్టి పద్నాలుగు
తెచ్చుకుంటారు, ఏడు తెచ్చుకుంటారు, పది కూడా తెచ్చుకుంటాం.
ఓ పది పడాలు ఐదు పడాలు ఎట్లా అవసరం ఉంటే అట్లా వడ్లను బట్టి.
ఆరు పడాలంటే ఆరు మూడు నూట ఎనభై, రోజు నూట ఎనభై కిరాయి.
ఆ
మళ్ళా కూలోళ్ళని పెట్టుకున్నా సారు,
పది రోజులు అంటే పద్దెనిమిది వందలు దానికే.
మళ్ళీ గెలకనిక కూలోళ్ళను
కూలోళ్ళని పెట్టుకోవాలి సారు. ఐదు వందలకు ఒక మంచి కూలి మంచి.
కూలి మంచి.
ఎంత మందిని పెట్టుకున్నా, ఎన్ని రోజులు గెలిపితే అంత మంది
ఇంత ఇంత వడ్డీ ఉన్నా కూడా
ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి బతుకమ్మకి చీరలు తోలిండా నీకు?
కూలి అవుతారు. మాకు ఎవరికి తెలియదు సారు, ఎవరికి తెలియదు సారు.
యావి లేదురా, రైతు బంధు లేదు, రెండు లక్షల
బతుకమ్మ చీరలు లేవు. రెండు వేల ఐదు
రైతు బంధు
మాఫీ లేదు,
వందలు రెండు వేల ఐదు వందలు రాలేదు,
లేదు, రైతు భరోసా లేదు.
మాకేం లేదు, మాకు
ఆగా
రెండు వేల ఐదు వందలు రాలేదు.
సంవత్సరం అవుతుంది.
మళ్ళా భూమి పైసలు రాలేదు, భూమి రాలేదు.
భూమి పైసలు రాలే? అవో కేసీఆర్ ఉండంగా ఇస్తుండే కదా,
మళ్ళీ ఇస్తుండే, మళ్ళీ ఎందుకు రాలేదు?
మా దేవుడు ఇస్తుడా బా.
ఈయన ఎందుకు పని చేసిండు?
నేను వేస్తా వేస్తా అనుకుంటా, మళ్ళీ ఆయన వేస్తలేడు, మమ్మల్ని ఎండబెడుతున్నాడు ఆకలి కొని.
ఇప్పుడు భూమి పైసలు వల్లే, బతుకమ్మ చీరలు వల్లే.
యావలే యావలే.
ఏం లేవు సారు, ఏమి లేవు, ఒక్కటి లేదు. ఉన్న దినాలు మీరు వేసిన కాడికి ఏదో బుక్కటి తిన్నాం, కడుపు నిండా తిన్నాం, చేసినాం.
మరి ఏమనుకుంటున్నారు రేవంత్ రెడ్డి కొత్తగా ముఖ్యమంత్రి అయినా?
కానీ ఇప్పుడు మరి ఏమనుకుంటున్నానంటే మమ్మల్ని పొట్ట చంపనికనే ఉన్నాను. మరి ఇంకేంది,
మరి ఎందుకు వేసినట్ల మరి వాళ్ళు?
ఎవరు వేసిర్రు సార్? మేము వేయలేదు సార్, మేము వేసినాం సార్ ఎప్పటికైనా ఇక్కడనే. మేము ఇంత మాట్లాడం,
నీకు నీకు పింఛన్ వస్తుందా?
మేము ఎప్పటికి వేయలేదు, ఇక్కడ వేసినాం కాబట్టి అంటున్నాం.
ఎంత వస్తుంది?
నాలుగేళ్ళు అని చెప్పి కానీ రెండు వేలు
మీరు ఇచ్చిన పింఛను రాదు.
అప్పుడు ఆయన నాలుగు వేలు ఇస్తానే కదా, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది,
నాలుగు వేలు లేదు,
ఏడబ్బా ఏడ తిరుగుతుంది.
ఒకటానికే నాలుగు వేలు ఇస్తానే కదా.
నాలుగు రూపాయలు పెంచినాడు, నాలుగు వేలు ఎత్తుకెళ్ళి.
లేదు లేదు.
అది ఆమె చెప్పండి రాదు, వేరే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు వస్తున్నాయి, ఈయన నాలుగు వేలు వస్తుంది, నాలుగు వేలు వస్తుంది, రైతు బంధు వస్తుంది, బతుకమ్మ.
ఆ రెండు వేల ఐదు వందలు కూడా వస్తుంది. ఏం చేస్తుండ్రు మళ్ళీ అన్నిటికీ
ఈ రెండు వేలు రెండు నెలలు రాలేదు,
ఈ రెండు వేలు కూడా రెండు నెలలు ముంచేసి
రెండు నెలలు రాలేదు.
ఆ బస్సులు కూడా మొగళ్ళు నిండగా అయిపోతుంటే ఆడవాళ్ళ నూక చూసుకుంటూ పోతారు బస్సు వాళ్ళు. ఆపని
రెండు నెలలు రాలే, రెండు నెలలు కొట్టేసి రెండు నెలలు నడ రెండు నెలలు
పింఛనా? రెండు వేలు.
రెండు వేలు.
నాలుగు వేలు రెండు నెలలు కొట్టేసారు.
సార్, బస్సులో పోవాలంటే బస్సు ఎక్కిపోతామని ఆశ ఉంటుంది కదా సార్. ఆ ఆశ కూడా బస్సులో ఆపుతారు. ఎట్లా సార్ మేము? ఆ, ఛార్జీలు ఇస్తున్నారు మీరు అని మొగలు
రుణమాఫీ కూడా కాలేదు సార్, రుణమాఫీ.